గ్రామంలో వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య మందిరము హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. నర్మదా నదిలో జన్మించినటువంటి నర్మదా బాణ లింగ స్థాపితము మరియు తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహాయ సహకారాలతో భవ్యమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య విగ్రహాలు కన్నుల విందుగా ఇక్కడ 2018లో ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అంతకంటే ముందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిన్న దేవాలయం ఇక్కడ ఉండేది. దాన్ని పునరుద్ధరణలో భాగంగా మరి సుమారుగా 1.5 కోటి ఖర్చుతో అందరి భక్తుల గ్రామస్తుల సహాయ సహకారాలతో 2018 మేలో మరి ఈ దేవాలయాన్ని నూతనంగా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆనాటి నుండి ప్రతి సంవత్సరము కూడా స్వామివారి యొక్క వార్షికోత్సవాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా శివరాత్రి నాడు శివపార్వతుల కళ్యాణము, అలాగే శ్రీరామ నవమి నవరాత్రుల్లో సీతారామస్వామి వారి కళ్యాణోత్సవాలు, అట్లాగే స్వామివారి ప్రతిష్ఠ జరిగినటువంటి ఈ విధియా తదియా వైశాఖ బహుళ విధియా తదియా తిథులలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భవ్యమైన దివ్యమైనటువంటి కళ్యాణోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఇది సప్తమ వార్షికోత్సవంగా ఈరోజు అందరి సహాయ సహకారాలతో జరుపుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి, కామారెడ్డి నుండి కూడా విచ్చేసి జయప్రదం చేస్తూ ఉన్నారు. మరి ఈ కళ్యాణోత్సవంలో అనేక మంది జంటలు పాల్గొంటూ తమ యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందజేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి అనేక సేవలు కూడా ఇక్కడ ప్రతిరోజు జరుగుతూ ఉన్నాయి. అట్టి సేవా కార్యక్రమాలు మా అర్చకుల వారు ఏమేం జరుగుతూ ఉన్నాయో, మరి వారి యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఇంకా ఏ ఏ కార్యక్రమాలు ఎట్లా జరుగుతాయో, అనేక మంది ఏ ఏ సమస్యలతో ఇక్కడికి వచ్చి ఆ సమస్యలు తీరిన తర్వాత స్వామివారిని ఎట్లా మరి తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తూ ఉన్నారో వారు మా రవికాంత్ ఆచార్యుల వారు తెలియజేస్తారు. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ.
ఓం సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి అన్నట్టుగానే కోరుకున్న వారికి కొంగు బంగారంగా సమస్త కోరికలు తీర్చున్నటువంటి వైకుంఠవాసుడు, లింగాపూర్ వాసుడు అయినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కనే ఆ నర్మదా వాల్మీకి శివ పంచాదేవస్థానం హరిహర క్షేత్ర సన్నిధానం. భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి ముడుపులు సమర్పించుకొని ఆ కోరిక కోరుకొని ఆ కోరిక తీర్చిన తర్వాత ముడుపు సమర్పించుకుంటారు. అదేవిధంగా నిత్య కైంకర్యంలో భాగంగా నిత్యార్చన సేవ, శుక్రవారము అభిషేక సేవ, ప్రతిరోజు సుప్రభాత సేవ మరియు నైమిత్తికాలలో కూడా అన్ని ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అందరూ కూడా భక్తుల యొక్క సహకారంతో జరుగుతుంది.
విశేషమైనటువంటి విదేశీయాలు కానీ, దీర్ఘకాలిక రోగగ్రస్తులు కానీ, భూ వివాదాలు కానీ, లేదా కళ్యాణం అంటే వివాహం కానటువంటి కానీ వారందరూ కూడా స్వామివారికి సప్త శనివారాల వ్రతం చేసుకోవడం వల్ల వారి యొక్క కోరికలు తీర్చుకొని వారి ఇంటి ఇలవేల్పుగా మారేటువంటి స్వామి మా లింగాపూర్ వెంకటేశ్వర స్వామి. కావున భక్తులందరూ స్వచ్ఛందంగా స్వామివారి దర్శనం చేసుకోండి, ముడుపు సమర్పించుకోండి, మీ యొక్క కోరిక తీర్చుకోండి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.
జరిగాయి. మా లింగపూర్ గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో చాలా భక్తులు వచ్చారు. ఇదే క్రమంగా చాలా అద్భుతంగా జరగాలని, మాకు అన్ని అనుకూలంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.